Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. జీవితంలో మనం ఇన్ని వీడియోలు caves వీడియోస్ తీసినాం కదా గుహల్టి, ఇలాంటి అడ్వెంచర్ వీడియో తీయలేదు. అడ్వెంచర్ అంటే మరీ పెద్ద గుహ అని కాదు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇటాటి బొక్క, ఇప్పుడు మనకు మంచి పట్టలేనంత బొక్క కూడా ఉంది కదా, ఇటాటి బొక్కలు అయితే దూరుతాం ఈరోజు వచ్చేసి. లోపల ఎలా ఉందనేది కూడా చూసుకోలేదు, డైరెక్ట్ వెళ్తాం. ఈ గుహ చరిత్ర వచ్చేసి నిజంగా జరిగిన స్టోరీ అయితే ఈరోజు తీస్తాము. నా లైఫ్లో ఫస్ట్ టైం కూడా నిజంగా జరిగిన స్టోరీ. అవి కొన్ని మీరు కూడా విని ఉంటారు, పల్లెలలో అట్లా వినే ఉంటారు ఈ స్టోరీ గురించి. అయితే ఇక్కడ వచ్చేసి ఈ గుహ దగ్గర రెండు పాములు ఉన్నాయంట పూర్వంలో. ఒక వ్యక్తి ఇక్కడ అడవికి వచ్చినప్పుడు ఆ పాములు చూసి అవి ఏమనకపోయినా కూడా వాటి దగ్గరికి వెళ్ళి ఇవి విషపురుగులు కదా అనేసి వాటిని చంపినాడంట. చంపేటప్పుడు నీకు ఏమి హాని చేయకపోయినా కూడా మమ్మల్ని చంపడానికి వచ్చినావు కదా, కాబట్టి నీకైతే ఒక శాపం ఇస్తున్నాము, నీ కుటుంబంలో ఎవరైతే ఎంతమంది అయితే పుడతారో వాళ్ళకు వచ్చేసి కాళ్ళకు, ఇక్కడ కాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ కాళ్ళకు పాము తోలులాగా పుడతారని ఒక శాపం అయితే పెట్టిందంట. ఇది మీరు కూడా ఎక్కడైనా వినింటారు, కొందరికి నాగదోషం వల్ల ఇట్లా వచ్చినాయని కూడా కొందరు అనుకుంటా ఉంటారు. నేను చూసిన రియల్గా ఒక మంచిని అయితే చూసిన, నిజంగా చెప్తున్నాను. ఇలా రోజు వచ్చేసి అలాంటి గుహ అయితే వీడియో దిగిపోతున్నాం, చాలా అడ్వెంచర్గా ఉంటుంది వీడియో అయితే. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి. ఇదో ఇక్కడ ఎంత బొక్క కనిపిస్తుందో అలాంటి బొక్కలోని దూరి ఈరోజు వీడియో దిగిపోతున్నాము. లోపల ఎంతవరకు ఉందనేది నాకు కూడా తెలియదు, చాలా ధైర్యం చేసి అయితే లోపలికి పోతున్నా. ఓకేనా, వీడియో అయితే ఒక లైక్ కొట్టండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. గుహ దగ్గరికి అయితే పోదాం, వచ్చేసినాం ఆల్రెడీ. ఇప్పటికి కూడా మనం అక్కడక్కడ వింటా అంటాం, నాగుపాము దోషాలకు శాపాలకు కొన్ని కుటుంబాలు కూడా నాశనం అయిపోయినాయి. కాబట్టి ఎక్స్ప్లోర్ చేయడానికి మనం ఈరోజు ఇక్కడికి వచ్చినాము. బ్యాగ్ వచ్చేసి ఇక్కడే పెడదాము. వచ్చేసి గుహ చూపి చూడండి ఎంత దారి ఉందో, దీంట్లోకి పోనీకి మనకు దారే లేదు, ఖచ్చితంగా చాలా చిన్న దారి. ఈ దారిలో అయితే మనం పోవాలి ఈరోజు. ఓకే, ఒకసారి చెక్ చేసుకుందాం ఏమన్నా ఉండయా ఎట్లా చూసుకొని డైరెక్ట్ పోయేదానికంటే ఎర్రి ముద్దులు అలా పోతాం, ఎర్రి గొర్రెలాగా కాకుండా చూసుకుందాం ఒకసారి.
గుహ అయితే ఎక్కడే కానీ నిలబడేంత ప్లేస్ కూడా లేదు లోపల. ఈ చిన్న ఒక ఈ రాయే పెద్ద రాయి. ఇక్కడ కొందరు వచ్చినప్పుడు కూడా చాలా పాములు చూసినారని చెప్తూ ఉంటారు. ఇక్కడ ముందు మెయిన్ ముఖ్యం పాములు చూసుకోవాలి మనం. స్టార్టింగ్లో వచ్చేసి ముళ్ళపందిటి ఈకలు ఉంటాయి కదా, సూది కుచ్చుకుంటాయి, అలాంటివి ఉన్నాయి. ఓకే వెళ్ళిపోదాం. చాలా రోజులై చాలా రిస్క్ చేసి అయితే వీడియో తీస్తాము. వంకొని పోయేంత లేదులేండి, ముందు కాళ్ళు పెట్టాలా, జోగాడుకుంటే వాళ్ళ చిన్నపిల్లని మాత్రం అంతే. మా స్టార్టింగ్లో ముళ్ళు అన్నీ కనపడుతున్నాయి, చాలా కష్టంగానే ఉంది, పెద్ద రాయి కదా. స్టార్టింగ్లో చూడండి మనకు ఎలా ఉందో, ఎంత ముళ్ళపంది ఇది. ఇవి కూడా ఉన్నట్టుండే లోపల పాములతో పాటు. పాము లేకపోతే చాలా మనకు ఇవన్నీ ఏం కాదు, అంటే ఇవన్నీ చాలా డేంజరు, సింహాలను పులుల్నే చంపేస్తాయి ఈ. ఓకే ఇది ఇక్కడ పడేసి లోపలికి అయితే వెళ్ళిపోదాము. కింద అయితే కుచ్చుకుంటాను రాళ్ళు. చిన్నగా రాను కెమెరామెన్, కెమెరా పట్టుకొని రావాలంటే చాలా కష్టం, ఎందుకంటే మనమంటే ఈజీగా వచ్చేస్తాం. చూసినారు కదా ఎట్లా ఉందో చూడండి. ఓకే చిన్నగా అయితే లోపలికి అయితే వచ్చేసినాం ఎట్లా ఒకట. ఇంకా కెమెరామెన్ రావాలంటే చాలా కష్టం, కెమెరా పట్టుకొని రావాలంటే చాలా కష్టము. నాకు ఇచ్చేస్తావా? చిన్నగా చిన్నగా నాకు ఇచ్చే చెప్తా, నువ్వు రాలేవులే కష్టం. చూడండి కెమెరా పరిస్థితి, కెమెరామెన్ పరిస్థితి చూడండి ఎట్లున్నాడు. తగులుకునేది చిన్నగా చిన్నగా, చాలా డేంజర్గా ఉంది ఇదంతా. గుహ అయితే చాలా పెద్దదని కాదు, రియల్గా జరిగిన స్టోరీ గుహ కదా, ఎంత అనేది కాదు, ఎంతో ఏముందా లోపల అనేది మా చూపించాలనేది మా ఉద్దేశము. చూడండి చూద్దాం రండి, అక్కడక్కడ బొక్కలు ఉన్నాయి కొన్ని, చూద్దాం. పాయింట్లకంతా మట్టి అయింది, ఎందుకంటే పనుకొని వచ్చినాం కదా లోపలికి. పైన పెద్ద చీలిక ఉంది మళ్ళీ ఇక్కడ. ఈ చీలికలోనే ఏమన్నా ఉంటాయేమో అనేది భయం అంతే. చాలా పెద్ద చీలిక ఉంది ఇది. కెమెరా ఒకసారి చూడండి, చిన్న బొక్క ఉంది పైకి, మన బోరు మూడించి పైపు ఉంటుంది కదా, అంత రంధ్రం ఉంది.
ఇక్కడ కూడా ఉంది. బహుశా ముళ్ళపందులు వచ్చేసి దీంట్లోకే పోయిండొచ్చు, పట్టదు మొబైల్ అయితే. ఇక్కడ కూడా ఒక రంధ్రం ఉంది. కెమెరామెన్ మనం చూపించి డైరెక్ట్ మాట్లాడేంత లేదు బయట. ఎలా ఉంది చూపించాలనేదే. గుహ అంతే చాలా పెద్దగా లేదు. ఇక్కడ చూడండి, ఏదో జంతువుల పెంట కూడా ఉంది, చూపిస్తా. పైన నెత్తిపైన బొక్కలు ఉన్నాయి, ఏంటైనా ఉంటాయేమో అనేది భయం. అమ్మో ఇక్కడ చూడు, నెత్తి మీద ఎంత పెద్ద రాయిందో, నాకు చాలా పెద్ద రాయింది ఇక్కడ చూడండి, నెత్తి మీదనే ఉంది. గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ. పడింది అనుకో ఇది జారి అంతే. అలాగే ఇప్పుడు చూడండి పెంట చూపిస్తాను మీకు. పెంట చూపిది జూమ్ చేసుకో, కనపచ్చదు చూడు బాగా, ఎందుకంటే కెమెరామెన్ ఇంతవరకు రాలేడు, దగ్గరికి రాలేడు మనకు. పెంట కనిపిస్తుంది. ఏదో ఈ బొక్కలే పోయినట్టుండే చూడు, తవ్వినవి కూడా గుంత తవ్వినాయి జంతువులు. నా నెత్తి మీద గబ్బిలాలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి పెద్దవి. చూసా అంటే ఎప్పుడెప్పుడు బయట పడిపోదామా ఈ గుహలో నుంచి అని అనిపిస్తుంది నిజంగా. ఈ మధ్యన మనకు పెద్ద గుహలు కనిపించడం లేదు, కానీ ఇలా రియల్గా జరిగింది కదా ఈ గుహ. అంటే దాదాపు ఇది వచ్చేసి నాకు తెలిసి 400 సంవత్సరాలు అట్లా జరిగిండొచ్చు అప్పట్లో. ఇప్పుడు మనం కొన్ని పల్లెలలో కూడా వింటా ఉంటాం, ఏం రా కాళ్ళు అట్లుండాయంటే చెప్పలేరు. అది పాముతోలు ఎలా ఉంటుందో అలా బిల్లలు బిల్లలు కటింగ్ మాదిరి అయినట్టు, అంటే మనం చలికి పగులుతాయి చూసినారా అట్లా వచ్చేస్తాయి మంచిగా. కొన్ని శాపాల వలన పాములే పగబడతాయి అనుకున్నాం కదా, పడతానా ఇప్పుడు పాములు కూడా పగలు పడతానాయి కొన్ని. సో ఇది ఫ్రెండ్స్ గుహ అయితే. ఒకసారి బయటికి వెళ్ళి నిమ్మలంగా మాట్లాడుకుందాం రా. ఈ నుంచి రావడం ఒక గొప్ప అయితే పోవడం ఒక గొప్ప బయటికి. అదో ఇటు వచ్చేయి నువ్వు, ఆడికి వచ్చేయి, ఎందుకంటే మనం పోయే కష్టం చూపించాలి కదా బయటికి. నాలుగు చిన్నగా చిన్నగా చిన్నగా, చాలా జాగ్రత్త. చూడండి మేము వచ్చిన రంధ్రం అది ఎంత డేంజర్గా ఉందంటే అంత డేంజర్గా ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, బయటికి అయితే వెళ్ళిపోదాము. లోపలికి వచ్చినంత ఈజీ కాదు బయటికి కూడా, చాలా కష్టం ఉంది. లోపలికి పోయినంత ఈజీ కాదు బయటికి రావడం. అబ్బా చూసినారు కదా ఎంత కష్టంగా ఉందో. లోపలికి పోయినంత ఈజీ కాదు బయటికి రావడము. పోయేటప్పుడు ముందు కాళ్ళు పెట్టి లోపలికి వెళ్ళిపోయినాం సర్రున బల్లిలాగా. వచ్చేటప్పుడు కప్పలా కూడా బయటికి రాలేకుండా.
చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మంచి పట్టిపోయినామంటే గ్రేట్ కదా మేము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తానని ఏమనుకోకండి. ఒక వీడియో అయితే ఒక లైక్ కొట్టండి బా, చాలా కష్టపడి తీసినాము. ఇంత పాములు ఉంటాయి ఇక్కడ అని చెప్పినా కూడా మేము వినకుండా లోపలికి వచ్చి తీసినాం, కష్టపడి తీసినాం. ఓకేనా? వీడియో అయితే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి. లవ్ you, Tata, బాబాయ్.